నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం హుజూరాబాద్ మండల కేంద్రంలో Huzurabad to Warangal road HP petrol pump ఎదురుగా గల పాండ్రాల నాగరాజు సర్వే నంబర్ 2420లో గల 21 గుంటల వ్యవసాయ భూమి ఉండగా అందులో 3 గుంటల భూమిని బిఎస్ఆర్ గార్డెన్ వారు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. హుజూరాబాద్లో నివాసం ఉంటున్న నాగరాజు తన భూమిని గతంలో కూడా ఇదే విధంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే కోర్టును ఆశ్రయించానని, కోర్టు తీర్పు కూడా తనకే సానుకూలంగా ఉందని నాగరాజు చెప్పుకొచ్చారు. దీంతో పాటు గత 15 రోజుల క్రితం హుజూరాబాద్ ఆర్డీఓ ఎంఆర్ఓలతో సర్వే జరిపించి కబ్జాకు ప్రయత్నించిన భూమి తనకే చెందుతుందని, వారు కూడా దగ్గరుండి హద్దులు చూపించి వెళ్లారని అన్నారు. అనంతరం తమకు సంబంధించిన భూమిలో నాటు కూడా వేశామని అన్నారు. శుక్రవారం అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో తాము వేసిన పంట పొలం నాశనం చేస్తూ తిరిగి ఫంక్షన్ హాల్కు టిప్పర్తో మట్టి పోయించారని ఆవేదన వ్యక్తం చేశాడు.
గౌరవనీయులైన అధికారులందరికీ చేతులెత్తి నమస్కరించడం. నా యొక్క survey number Warangal road Warangal Huzurabad road Warangal road వారిలోని survey number 2020 survey number. మా తాతగారి 100 సంవత్సరాల క్రితం మా తాతగారి నుంచి పహానికి పట్టకు మా పేరు ఉన్నది. 100 సంవత్సరాల క్రితం నుంచి వెళ్ళి సాగు చేసుకుంటూ మా తాతగారు, మా తండ్రి గారు, మా తండ్రులు, తర్వాత నేను ఇప్పటి వరకు కూడా పట్టక భూమి ఉంది. 2010లో డింగి శ్రీధర్ గారు పక్కన ఫంక్షన్ హాల్ 24 21 సర్వే నెంబర్ గల ఫంక్షన్ హాల్ అతని ఆ సర్వే నెంబర్ కొనుక్కొని మా నాన్నగారు చనిపోయిన తర్వాత రాత్రి రాత్రే మొరం పోసుకోగా మేము అడిగినాం. అడిగితే ఈయన వెళ్ళి మేము తర్వాత తీయిస్తా అని తీయించలేదు. తర్వాతి కాలంలో మా బాబాయ్తో అక్రమంగా కేసు పెట్టించి ఆ కేసులో మేము గెలిచిన తర్వాత అడిగితే రోడ్డు ఉన్నది, నువ్వు ఏం చెప్పుకుంటావో చెప్పుకోమని అనగా అధికారులకు, తహసీల్దారు, పోలీసులకి, ఆర్డీఓకి, కలెక్టర్కి అందరికీ కంప్లైంట్ ఇచ్చాక 10 సంవత్సరాలు బీడు ఉండగా 10 సంవత్సరాల తర్వాత నేను ఆ కోర్టు వారి ఆదేశాలతో, హుజురాబాద్ కోర్టు ఆదేశాలతో ఆ చెట్లను తొలగించి వ్యవసాయం చేసుకున్నాను. మళ్ళీ అడగగా మళ్ళీ తీయించక మళ్ళీ ఒక్కసారి 2010లో 2022లో 20లో మేము కోర్టు ఆదేశాలతోటి భూమి సాగు చేసుకున్నాం. సాగు చేసుకున్నాక కూడా మళ్ళీ తీయించుకున్నాక మళ్ళీ కోర్టు చుట్టూ, మళ్ళీ అధికారుల చుట్టూ తిరిగి ఆర్డీఓ, పోలీసులు, సిఐ, ఏసీపీ, కలెక్టర్ గారికి ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారులు పట్టించుకోకుండా అధికారులు పట్టించుకోగా నేను హైకోర్టు పోయేది. హైకోర్టు ఆదేశాల ప్రకారము ఆర్డీఓ గారు పోయిన మంగళవారం 19/7/2024 రోజున సర్వే చేసి ఈ భూమికి హద్దులు నిర్ణయించి మంగళవారం రోజు అనగా 28 రోజున, 28/7 రోజున హద్దులు నిర్ణయించి వాళ్ళు నాకున్న జాగాలో హద్దులు నిర్ణయించి ఈ కట్టను ఈ రోడ్డు తీయించి తొలగించినారు. తొలగించిన తర్వాత నేను తదుపరి ఏడికి 15 రోజుల తర్వాత నా వ్యవసాయ భూమి అటువంటి భూమిలో నాటు వేసుకున్నాగా రాత్రి రాత్రి అక్రమంగా ఈ రోడ్డు వేసుకొని నాకు పంట నష్టం చేసిరు. దయచేసి నాకు అధికారులు కానీ ప్రెస్ మిత్రులు కానీ నాకు న్యాయం చేయగలరని కోరుచున్నాను.